రామరెడ్డి.
సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
వస్తా స్కూల్కు. నేను రిటర్న్ ప్రిన్సిపల్ నమస్తే. రిటైర్డ్ కాలేదురా? సరే సరే. మంది ఉందా? నీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి? ముగ్గురు. నెక్స్ట్ ఇయర్ బెటర్. ముగ్గురు ట్రిపుల్ IT pass అన్నా.
సార్.
జగిత్యాల మండల పోరండ్ల గ్రామానికి చెందిన హై స్కూల్ నుంచి ముగ్గురు అమ్మాయిలకు కూడా ట్రిపుల్ ఐటీలో రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ముగ్గురు అమ్మాయిలు కూడా సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వారు. అందులో ఒక అమ్మాయికి తండ్రి కూడా లేకుండా సింగిల్ పేరెంట్ అయినా కానీ బాగా కష్టపడి చదువుకొని ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించడం చాలా సంతోషం. జగిత్యాల శాసనసభ్యునిగా ముగ్గురు పిల్లలకు, అదేవిధంగా వారి తల్లిదండ్రులకు, వారితో పాటు విద్యాబుద్ధులు నేర్పిన వారి అధ్యాపక బృందం, హెడ్ మాస్టర్ మరియు అధ్యాపక బృందానికి శాసనసభ్యునిగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా, పిల్లలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. విద్యతోటే వికాసం అనే విషయాన్ని ఎవరు కూడా మర్చిపోకుండా, విద్య అనేది ఒక ఉపాధి కోసమే, ఉద్యోగం కోసమే కాదు, అన్నిటికీ కూడా పనికొస్తుంది. అది మన సంస్కారం కోసం కావచ్చు, మన సంస్కృతిని కాపాడుకోవడం కావచ్చు, మన సాంప్రదాయాలు కాపాడుకోవడం కావచ్చు, స్వతహాగా కుటుంబ పరంగా ఎదగడానికి కూడా పనికొస్తూ ఉంది. దాంతో పాటుగా అదేవిధంగా చదువుతోటి వాళ్ళ ఉద్యోగం, ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాల్సిన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ప్రపంచీకరణ అవుతున్న సందర్భంలో ఈ పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవాలంటే పిల్లలు బాగా చదువుకోవాలి. మరి దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇచ్చి, ఎంఈఓలను చేసి, డిఈఓలను ఇచ్చి, మొన్న ఎండాకాలం కూడా ప్రతి టీచర్కు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేను కూడా వెళ్ళాను. వెళ్ళిన సందర్భంలో అందరం కూడా చాలా బాధ్యతాయుతంగా ఏదైతే ట్రైనింగ్ ప్రోగ్రాం జరిగినాయో దాన్ని పూర్తి స్థాయిలో అప్రిషియేట్ చేయడం, అభినందించడం జరిగింది. అయితే ఒక అడుగు వెనక్కి వెళ్తే 60 సంవత్సరాలు నిండిన ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థి అయిన రాజిరెడ్డి గారని ఇండియన్ ఎకనామిక్ సర్వీసెస్ చేసేవారు. ఇక్కడ ఎకనామిక్స్ లెక్చరర్గా పనిచేసి తర్వాత బాగా చదివి ఇండియన్ ఎకనామిక్ సర్వీసెస్ సెలెక్ట్ అయ్యారు.